Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు నిన్నటిపైన పెరిగాయా లేదా అనేది వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడు అర్థం అవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 25వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం శనివారం. తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 120, 130, 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల నుంచి 200, 250. ఫస్ట్ క్వాలిటీ 400, 450 రూపాయలు.